హాయ్ అండి, welcome to our channel. నేను మీ jhansi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. థంబ్నైల్ చూసే ఉంటారు కదా, ఈరోజు వీడియో ఏంటి అంటే అరిసెల preparation అన్నమాట. ఎలా చేశారు ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. దీనికోసం అయితే 5 కేజీల కోట రైస్ తీసుకున్నారు. ఈ కోట రైస్ని నైట్ అంతా నానబెట్టేసి ఉదయాన్నే వడకట్టి మిల్లు పట్టించారు. ఇదైతే తడి బియ్యం పిండి. ఎంత ఏంటి అని అడిగితే 6 అడ్ల బియ్యము అని చెప్పింది. 6 అడ్ల బియ్యము అంటే 24 సార్లు అనమాట. అంటే 5 సార్లు కేజీ బియ్యం అవుతాయి. అలా చూసుకుంటే ఇవి దగ్గర 5 కేజీల బియ్యం అనమాట. ఈ 5 కేజీల బియ్యము మిల్లు పట్టిస్తే ఈ పిండి అయ్యింది. ఇది తడి బియ్యం పిండి. ఇది ఆరిపోకుండా దీనిపైన ఒక క్లాత్ కప్పి ఉంచారు. నేనే ఇది తీసి ఇలా చూస్తున్నాను. పిండి అయితే సాఫ్ట్ గా మెత్తగా ఆడించారు. ఈ 5 కేజీల బియ్యానికి 2 కేజీల బెల్లము, కేజీ పంచదార తీసుకున్నారు పాకం పట్టడానికి. ఇదిగో ఈ లోటతోని 2 లోటాలు నీళ్లు పోసి కట్టెల పొయ్యి పైన పాకం పెట్టారు. అరిసెలు పాకం పెట్టాలంటే మంట బాగా తగలాలి. పాకం రావడానికి టైం చాలానే పట్టింది.
కట్టెల పొయ్యి పైన అయితే మంట బాగా తగులుతుంది. పాకం అయితే పొంగుతూ కలర్ చేంజ్ అయ్యింది. పాకం వచ్చిందా లేదా తెలుసుకోవడానికి కొంచెం వాటర్లో పాకాన్ని వేసి ఇలా చేత్తో తీసి చూస్తారు. ఇదిగో ఇక్కడ వీళ్ళు చూస్తున్నారు కదా, అలా అన్నమాట.
పాకం అయితే వచ్చేసిందంట. ఇంకా పిండి వేయడమే. పాకం కడితే ఒకళ్ళు పాకాన్ని కలుపుతూ ఉంటే ఇంకొకరు పిండి వేస్తూ ఉంటారు.
పిండి ఎంత స్పీడ్గా అయితే వేస్తారో పాకాన్ని అంతే స్పీడ్గా కలుపుతూ ఉంటారు. లేదంటే పిండి ఉండలు కట్టేస్తుంది. పాకానికి సరిపడా పిండి వేసుకున్నాక దించేసి ఇద్దరు మనుషులు ఒకరి తర్వాత ఒకరు 10 నిమిషాల వరకు కలుపుతూనే ఉంటారు.
ఇంకా ఈ అరిసెల ముద్ద అయితే రెడీ అయిపోయినట్లే. ఈ ముద్ద మన చేతికి అంటుకోకుండా ఇంకా చల్లారిపోకుండా దీనికి నూనె యాడ్ చేస్తున్నారు. ఇలా యాడ్ చేయడం వల్ల ఈ ముద్ద అనేది తొందరగా చల్లారిపోకుండా ఉంటుంది. ఒక ప్లేట్కి ఆయిల్ రాసి కొంత అరిసెల ముద్దని ఈ ప్లేట్లో తీసుకున్నారు. మిగతా దానిపైన చల్లారిపోకుండా మూత పెట్టుకున్నారు. అరిసెలు వేయించడానికి నూనె పెనాన్ని, ఇంకా అరిసెలు వత్తడానికి ఒక కప్పుకి కవర్ని చుట్టి ఇలా రెడీ చేసుకున్నారు. ఇంకా అరిసెలు వేయించడమే లేటు. నూనె కొంచెం హీట్ అయ్యాక అరిసెలు వేయడం అయితే స్టార్ట్ చేస్తారు. నూనె వేడైనట్లుంది. ఒకరు అరిసెలు ఒత్తుతూ వేస్తే ఇంకొకరు వేగిన అరిసెల్ని తీస్తున్నారు. పండుగ వచ్చిందంటే పల్లెటూరుల్లోన ఒక 4-5 రకాల పిండి వంటలైనా వండుకుంటారు. అందులో ఖచ్చితంగా అరిసెలు ఉంటాయి, ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. ఇలా వేయించిన అరిసెలన్నీ గడ్డి పైన వేసి చల్లార్చుతారు. ఈ అరిసెలు అయితే చూడడానికి బయట క్రిస్పీగా అనిపించినా లోపల సాఫ్ట్ గా ఉంటాయి. టేస్ట్ అయితే సూపర్ గా ఉంటాయి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఈ అరిసెలకి కొంతమంది నువ్వుల్ని యాడ్ చేసుకుంటారు. నువ్వులు అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. టేస్ట్లో అయితే ఎటువంటి తేడా ఉండదు. నచ్చిన వాళ్ళు నువ్వులు వేసుకుంటారు, లేని వాళ్ళు మానేస్తుంటారు. అరిసెల ప్రిపరేషన్ అయితే అయిపోయింది. మీరు ఈ పండగకి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.